ఇటు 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 సైడ్ ఏమండి, ఇటు సైడ్ ఉంది.
రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం వేడెక్కింది. దాదాపు అన్ని రాజకీయ పార్టీలు తమ తమ అభ్యర్థుల్ని నిర్ణయించడం, చాలా వరకు నామినేషన్లు పూర్తి చేశారు. కొద్ది కొద్దిమందిగా ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క నామినేషన్లు రేపు పూర్తవుతాయి. ఎన్నికల ప్రచారాలు కూడా పెద్ద ఎత్తున ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల యొక్క ప్రాధాన్యత ఏమిటి, ఈ సందర్భంగా జరిగినటువంటి పొత్తులు, వీటి యొక్క పరిస్థితి రాష్ట్రంలో ఏ రీతిగా ఉంది అన్న ప్రశ్నలు కొన్ని కొంతమంది మిత్రులు, శ్రేయోభిలాషులు ఈరోజు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు ఒక కొత్త అధ్యాయాన్ని అధ్యాయాన్ని మన రాష్ట్ర రాజకీయాల్లో ఆవిష్కరిస్తూ ఉన్నాయి. దాదాపు పదిహేను సంవత్సరాల యువతల ఈ రకమైనటువంటి కలయిక, ఈ రకమైనటువంటి పోలరైజేషన్ ఇంతకుముందు ఎన్ని ఎన్ని ఇంతకుముందు ఎప్పుడు కూడా జరగల. రెండు వేల తొమ్మిదిలో ఆ రోజు చిరంజీవి పోటీ చేసిన రోజు కూడా మూడు ట్రయాంగులర్ కంటెస్ట్ అనేటువంటి జరిగింది. అధికారంలో ఉన్న పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి తోడు కొత్త పార్టీ పిఆర్పి పార్టీ ఆ రోజు వచ్చింది. ఈ రోజుకి ఆ రోజుకి మధ్య ఉన్న వ్యత్యాసం ఏమిటంటే, ఆ రోజు వామపక్షాలు పిఆర్పితో లేవు. ఈరోజు వామపక్షాలు జనసేన పార్టీతో కలిసి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి. తెలుగుదేశం నాలుగున్నర సంవత్సరాల పాటు అది రాష్ట్రంలో పరిపాలనలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు జరి అమలు చేయలేకపోవడం, ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్సీపీ తన పాత్రని అది పోషించలేకపోవడం, ఈ నేపథ్యంలో ఒక బలమైనటువంటి మూడవ శక్తి రాష్ట్ర రాజకీయాల్లో ఆవిష్కరించేదానికి వామపక్షాలు ఈ రెండు పార్టీల మధ్య వ్యత్యాసం లేదు, తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ ఈ రెండింటి మధ్య వ్యత్యాసం లేదు అనేటువంటి ఒక వాస్తవ చిత్రాన్ని ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో విస్తృతంగా ప్రచారంలో పెట్టగలిగాయి. ఇది ఒకరు ఒక ఎన్నికల సందర్భంగా ప్రారంభమైనటువంటి అంశం కాదు. ఒక సంవత్సర కాలంగా వామపక్షాలు, జనసేన పార్టీ ఆ రకంగా ప్రజా సమస్యల మీద తెలుగుదేశానికి వైఎస్ఆర్సీపీకి భిన్నంగా రాష్ట్ర రాజకీయాల్లో కృషి చేస్తూ వచ్చినాయి. అందువల్ల విధానపరంగా వామపక్షాల యొక్క పాత్ర తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ ఈ రెండు కూడా ఘోరంగా వైఫల్యం చెందాయి అనేటువంటి ఒక సందేశాన్ని రాష్ట్రంలో ఇవ్వగలిగాం. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో పుట్టిన తర్వాత మొట్టమొదటిసారి ఎవరితోనూ పొత్తు లేకుండా పోటీ చేస్తున్నది ఈ సందర్భంగానే. ప్రతి సందర్భంలోనూ ఏదో ఒక పార్టీతో పొత్తుతోనే తెలుగుదేశం పార్టీ పో పోటీ చేస్తూ వచ్చింది. ఇప్పుడు వచ్చేసరికి ఒంటరిగా రాష్ట్ర రాజకీయాలు అది ఒంటరిపాటుకి గురైంది. జన వైఎస్ఆర్ పార్టీ అటు కేసీఆర్తోనూ ఇటు బీజేపీతోనూ ఈ రెండు పార్టీలతో కలిసి వ్యవహరించడం అనేటువంటిది లోపాయికారిగా అది కేంద్రంలో బీజేపీతో కలిసి వ్యవహరించడం ఇంతకుముందు ఇలాంటి వాతావరణం లేదు. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు ఇవి అమలు జరపని బీజేపీ ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకతని తెచ్చుకున్న బీజేపీ, ఆ బీజేపీతో వైఎస్ఆర్ పార్టీ అంటగాగడం, అందువల్ల ఈరోజు సిపిఐ, సిపిఎం జనసేనతో చేసుకున్నటువంటి ఒడంబడికల్లో పొత్తులో Vijayawada parliament seat, Nuzvid assembly seat, దీని మీద మీడియాలో కొన్ని కథనాలు వ్యక్తం అవుతున్నాయి. ఇదేదో విచ్ఛిన్నం అయిపోతున్నట్టు, లేదా దీనికి ఎవరో కొంతమంది ఈ విజయవాడ పార్లమెంట్ సీటు సిపిఐకి లేకుండా చేసినట్టు ఇలాంటి కథనాలు కొంతమంది అల్లుతూ ఉన్నారు. సిపిఐఎం సంబంధించినంత వరకు, సిపిఎంకి సంబంధించినంత వరకు సిపిఐ, సిపిఎం, జనసేన మధ్య జరిగినటువంటి ఒడంబడిక ఖచ్చితంగా అమలు జరపాలన్నది మా యొక్క కోరిక. ఆ రకంగా చూసినప్పుడు నూజివీడు సీట్లో సిపిఐకి కేటాయించినటువంటి ఆ సీట్ని ఉమ్మడి అవగాహనకి, ఒప్పందానికి భిన్నంగా జనసేన నామినేషన్ వేయడం అనేటువంటిది ఉల్లంఘన కిందకే వస్తుంది అని చెప్పేసి చేసేటువంటి విమర్శ సరైందే, దాన్ని కాదంటలా. అంతేకాదు, మేము కోరుతున్నాం ఈరోజు ఏ ఒప్పందం అయితే సిపిఐతో జరిగిందో ఆ ఒప్పందాన్ని నూటికి నూరు పాళ్ళు అమలు జరపాల్సిందే. ఈ విషయాన్ని నేను జనసేన పార్టీకి విజ్ఞప్తి చేశాను. స్వయంగా జనసేన నాయకత్వానికి ఈ విషయాన్ని తెలియజేయడం, సిపిఐని సిపిఐతో వచ్చినటువంటి ఒడంబడి ప్రకారం వాళ్ళతో సంప్రదింపులు జరిపి పరిష్కారం చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. నాకు తెలిసినంత వరకు సిపిఐ ఆల్ ఇండియా నాయకత్వం జనసేన పార్టీతో మాట్లాడింది. జనసేన పార్టీ నూజివీడుకి నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గం ఏలూరు పార్లమెంట్లో ఉంది కనుక అక్కడ నూజివీడు సీట్ని జనసేన నామినేషన్ నేప ఏ నామినేషన్ వేసిన నేపథ్యంలో దానికి ప్రత్యామ్నాయంగా మరొక నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో సిపిఐకి ఇవ్వడానికి అంగీకరించినట్టుగా తెలుస్తూ ఉంది. బహుశా ఇంకొక గంట రెండు గంటల్లో అభ్యర్థి, సీటు ఇవన్నీ కూడా ప్రకటించవచ్చు. అందువల్ల రాష్ట్ర రాజకీయాల్లో ఓ ప్రధానమైనటువంటి రాజకీయ లక్ష్యం ఒక కొత్త రాజకీయ శక్తి రాష్ట్రంలో ఏర్పడాలి. వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశానికి భిన్నంగా ఈ శక్తి ముందుకు రావాలి అన్న లక్ష్యంతో సిపిఐ సిపిఎం పనిచేస్తూ వచ్చిన కారణంగా దానికి ఈ రాజకీయ అంశం అనేటువంటిది ప్రధానమైనటువంటి గైడింగ్ ఫోర్స్. దీన్ని ఈ గైడింగ్ ఫోర్స్ని ఆధారం చేసుకుని ఈ ఒప్పందం తూచా తప్పనిసరిగా అమలు జరుగుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఆ మేరకు సిపిఐ మిత్రులు నాతో మాట్లాడినప్పుడు వారికి కూడా నేను తెలియజేశాను. సిపిఐ, సిపిఎం, జనసేన రేపు నామినేషన్లు అయిన తర్వాత చర్చించుకొని రాష్ట్రంలో ఈ కొత్త రాజకీయ శక్తి కోసం ముమ్మరమైన క్యాంపెయిను ప్రచార కార్యక్రమం సాగించి రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త శక్తి ఆవిర్భవించేదానికి, ఇది అధికారంలో ఉన్న పార్టీకి పక్కలో బల్లెంలాగా పనిచేసేదానికి ఇది దోహదపడుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇది మామూలు సందర్భం కాదు. చాలా సీట్లలో జనసేన పార్టీ ఈరోజు సిపిఐ, సిపిఎం యొక్క తోడ్పాటుతో అధికారంలో ఉన్న పార్టీకి, ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి గుబులు పుట్టేటట్టుగా చేయగలుగుతున్నాయి. అది గోదావరి జిల్లాల్లో కావచ్చు, విశాఖ జిల్లాలో, కృష్ణా, గుంటూరు జిల్లాలే కాదు, ఇంకా ఇతర కొన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయ శక్తి ఆవిర్భావానికి తోడ్పడుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. అందువల్ల ఇదేదో సిపిఎం సిపిఐ మధ్య ఏదో పొరపచ్చాలు వచ్చినట్టుగాను, జనసేన సిపిఐ మధ్య ఏదో కొన్ని తేడాలు వచ్చినట్టుగాను, ఈ ఎన్నికల్లో ఈ పొత్తులు విషయంలో, సర్దుబాట్ల విషయంలో కొన్ని చేర్పులు మార్పులు సంభవించిన దాన్ని ఆధారం చేసుకొని చిలవల పలవలుగా ప్రచారం చేసేటువంటి వారికి అవకాశం ఇచ్చే సమస్య లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది మంచి పరిణామం. ఈ పరిణామం యువత యువకులు చాలా పెద్ద ఎత్తున ఆహ్వానిస్తున్నారు. డబ్బు రాజకీయాన్ని ఆపు చేయాలి. రాష్ట్రంలో డబ్బు పెట్టి బాగా డబ్బు ఖర్చు పెట్టగలిగినటువంటి అభ్యర్థుల్ని ముందుకు తెచ్చి తద్వారా అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాలకి అడ్డుకట్టేయాలని చెప్పేసి ఈరోజు కొన్ని సామాజిక తరగతులు ముందుకొచ్చాయి. వెనకబడ్డ సామాజిక తరగతులు మా వాటా ఏమిటి ఈరోజు? ఇప్పటిదాకా అన్ని రకాలైనటువంటి పదవులు, అవకాశాలు మీకేనా?
సామాజికంగా మాకు లేదా, మా వాటా ఏమిటి అని ఈరోజు సామాజిక తరగతులు కొన్ని అడుగుతూ ఉన్నాయి. వారికి అలా వాటా అడిగేటువంటి మిత్రులందరికీ కూడా ఈ ఎన్నికలు మంచి అవకాశాన్ని ఇచ్చినాయి. వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా తీర్పు వచ్చేదానికి వీలుగా అధికారంలో సామాజిక న్యాయం జరిగేటట్టుగా ఈ ఫలితాలు ఉంటాయి. దానికి అనుగుణంగానే పరిణామాలు ఈరోజు ఉన్నాయని చెప్పేసి మేము గట్టిగా భావిస్తున్నాం. ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామం. అందువల్ల సిపిఐ సిపిఎం మధ్య కానీ, జనసేన సిపిఐ మధ్య కానీ ఏ రకమైనటువంటి పొరపచ్చాలుకి తావు లేదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.